గణపతి, కొండపల్లి సీతారామయ్య ఉపాధ్యాయులని అందరికీ తెలుసు. ఉపాధ్యాయులతో పాటు వారి పిల్లలు విప్లవాన్ని ప్రేమిస్తూ అడవి బాట పట్టిన వారి గురించి చెప్పే ప్రయత్నం ఇది. ఎవరికీ తెలియని మరికొన్ని విషయాలు టీచర్స్ డే సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన నంబాల కేశవరావు, రేణుకాలు టీచర్ల బిడ్డలే. ఇప్పుడు పార్టీలో ఉన్న కడారి సత్యనారాయణ రెడ్డి, కృష్ణారెడ్డి సార్ కొడుకు, చంద్రన్న శ్రీనివాసరావు సార్ కొడుకు. విప్లవంలో మరణించిన వారు అనేక మంది ఉపాధ్యాయులు తమ సర్కార్ కొలువులను వదిలి సమ సమాజ స్థాపన బాటలో కొందరు వెళ్తే ఇంకొందరు ఉపాధ్యాయులు తమ బిడ్డలను అంకితమిచ్చారు. టీచర్ కొండపల్లి కొడుకును పోలీస్ చంపారు. ఆర్ఎస్యు బాటలో బడి పిల్లలతో పాటు సార్లు, కొడుకులు, బిడ్డలు నూతన ఆలోచనల నుంచి తుపాకీ గుళ్లకు ఎదురు నిలిచారు. సార్ల కొడుకులు, బిడ్డలు ఎవరెవరు విప్లవంలో అమరులయ్యారో వారి త్యాగాలపై ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పెన్ టీవీ ప్రత్యేక కథనం. ఆర్థిక సామాజిక అసమానతలు తొలగిపోవాలి, సమ సమాజం ఏర్పడాలి. ప్రకృతి సంపద అయిన గాలి, నీరు, వెలుతురు ప్రజలకు సమానంగా అందరికీ దక్కాలి. కొందరి చేతుల్లో ఉన్న ప్రకృతి సంపద, భూమి ఖచ్చితంగా దున్నేవాడిదే ఉండాలి. పేద ధనిక వ్యవస్థ రూపుమారి వర్గరహిత దోపిడీ లేని సమాజం ఏర్పడాలి. ఇలా ఎన్నో ఆదర్శ భావాలు సాధన కోసం ఏర్పడిన మావోయిస్టు పార్టీ దేశంలో యాభై ఏళ్లకు పైగా పోరాడుతుంది. ఇలాంటి గొప్ప ఆశయాల కోసం సాగుతున్న సుదీర్ఘ పోరాటంలో ఉపాధ్యాయులు, వారి పిల్లలు ప్రాణత్యాగాలు చేస్తూ ఉద్యమానికి పెద్ద దిక్కై నడుపుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో పదివేల మంది, ఒక ఛత్తీస్గఢ్లో పదివేల మంది, మరో ఐదు వివిధ రాష్ట్రాలలో మరో పదివేల మంది, ఇలా ముప్పై వేల మంది మరణించారు. ఇంతటి మహత్తర ఉద్యమంలో ముందు తరమంతా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల పిల్లలు నాయకత్వం వహించారు. భారత్ సహా వివిధ దేశాల్లో తిరుగుబాటుకు టీచర్లు కీలకంగా వ్యవహరించారు. మనకు కనిపించని నూతన సమాజం, అసమానతలు లేని వ్యవస్థ కోసం బెత్తం, చాక్పీస్ వదిలి బ్లాక్ బోర్డ్కు దూరమై విప్లవాన్ని నడిపించిన టీచర్లు కొందరైతే, ఆ టీచర్ల కడుపున పుట్టిన వారు కూడా ఎందరో విప్లవానికి సాదరులై సాగుతున్నారు. ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సెక్రటరీ నంబాల కేశవరావు తండ్రి వాసుదేవరావు సైన్స్ లెక్కల మాస్టారు. ఒరిస్సా బార్డర్లో మరణించిన సాహితీవేత్త గుమ్మడివెల్లి రేణుక అలియాస్ వీడ్కో టీచర్ కుమార్తె కావడం విశేషం. నల్లమల ఉద్యమానికి నాయకత్వం వహించిన ఎన్కౌంటర్లో మరణించిన మట్ట రవికుమార్ ఓ లెక్చరర్ కొడుకు. రామగిరి కిలాలో కోవర్ట్ ఆపరేషన్లో జడల నాగరాజు చేతిలో మరణించిన భాస్కర్ వరంగల్ జిల్లాకు చెందిన ఉపాధ్యాయుడు కుమారుడు. గద్వాల్కు చెందిన విజయభాస్కర్ ఓ మాస్టర్ కొడుకు. ఎన్కౌంటర్ బారిన పడిన సాగర్, వివేక్, శృతిలు సైతం టీచర్ల పిల్లలే.
అలాగే కాల్వపల్లికి చెందిన బడే చొక్కారావు, బడే ప్రభాకర్లు టీచర్ల కుటుంబం నుండి పార్టీకి వెళ్లారు. బడే పీతాంబర్రావు కొడుకు నాగేశ్వరరావు ఇద్దరు ప్రభుత్వ టీచర్లు. టీచర్ ఉద్యోగం వదిలి పార్టీకి వెళ్లిన నాగేశ్వరరావును పోలీసులు కాల్చి చంపారు. సిరిసిల్ల ఎన్కౌంటర్లో మరణించిన నిజామాబాద్ జిల్లా కమిటీ సభ్యులు రమేష్ ఒక ప్రైవేట్ స్కూల్ నడిపి మావోయిస్ట్ పార్టీలో చేరారు. ఇక పోలంపల్లి సుదర్శన్ అలియాస్ ఆర్కే సైతం ప్రైవేట్ స్కూల్ నడిపి విద్యార్థులకు పాఠాలు చెప్పే టీచర్, అడవి బాటకు వెళ్లిన టీచర్, ఉత్తర తెలంగాణ స్థాయి నేతగా గుర్తింపు పొందారు, అమరులయ్యారు. పోలీసుల చేతల్లో ప్రాణాలు కోల్పోయిన డాక్టర్ రామనాథం ముందుగా ప్రభుత్వ టీచర్ ఉద్యోగం సంపాదించారు. తర్వాత టీచర్ ఉద్యోగం వదిలి డాక్టర్ వృత్తిలో కొనసాగారు. పౌర హక్కుల నేతగా అమరుడయ్యారు. అలాంటి పార్టీకి నాయకుడైన గణపతి ఒకనాటి బడిపంతులు బందుకు దించి ఇంటిదారి పడుతున్నట్లు అప్పట్లో అన్ని భాషల్లో వరుసగా వచ్చిన కథనాలు దేశాన్ని కుదిపేశాయి. అయితే మావోయిస్టు పార్టీ ప్రాబల్యం ఉన్న రాష్ట్రాల్లో అనేక ప్రాంతాలు షాక్కు గురైపోయాయి. ఆ పార్టీ అధికార ప్రతినిధి మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ అభయ్ గణపతి లొంగుబాటును ఖండించారు. తుపాకీ దించడం లేదు, భుజం మార్చుకున్నాడని తేలిపోయింది. నంబాల ఎన్కౌంటర్ తర్వాత మళ్లీ సార్ చేతికి నాయకత్వం వచ్చింది. దీంతో యాభై ఏళ్ల విప్లవ జీవితాన్ని గడిపిన ఆయుధాన్ని బట్టి గణపతితో సహా టీచర్ కట్టా రామచంద్రారెడ్డి ఇంకా తన విప్లవ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇకపోతే ఇంతటి సుదీర్ఘకాలం మహత్తర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వారిలో ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో ఉన్నారంటూ సాక్షిలో ఇచ్చిన కథనం ప్రస్తుత పరిస్థితుల్లో మరోసారి గుర్తు చేయాలనిపించింది. లిబియా యుద్ధం నడిపిన ఒమార్ ముక్తర్, రష్యా చైనాలో విప్లవం తెచ్చిన మార్క్స్, మావోలు ఉపాధ్యాయులే. పీపుల్స్ వార్ పార్టీని పునాదుల మీద నిలబెట్టిన కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తి, అంతకుముందు వెంపటాపు సత్యం, ఆదిభట్ల కైలాసం, పంచాది కృష్ణమూర్తి, ప్రస్తుతం ఉన్న గణపతి, రామకృష్ణ, రామచంద్రారెడ్డి, ఐవి సాంబశివరావు, చంద్రశేఖర్, లలితక్క, రమేష్, కోబాడ్, గాంధీ, అరుణా గాంధీ, విప్లవ సాహిత్యం అందించిన చెరబండరాజు, కనకచారి, ఆకుల భూమయ్య, వరవర్రావు, సాయిబాబా, బాలగోపాల్, హరగోపాల్, విప్లవ గురువులు. కథనంలో నేను మర్చిపోయిన శ్రీకాకుళంకు చెందిన విశ్వేశ్వరరావు అలియాస్ వైట్ మాస్టర్, కడపకు చెందిన బండయ్య మాస్టర్, మీరందరూ సమాజానికి ఉపయోగపడే రేపటి పౌరులను తీర్చిదిద్దారని అక్షరాలు నేర్పిన గురువులు సమ సమాజ స్థాపన కోసం ఆయుధాలు పట్టి కొందరు అక్షర ఆయుధాలను అందించి మరికొందరు తమ జీవితాలను త్యాగం చేస్తున్నవారే. టీచర్స్ డే సందర్భంగా మిత్రులారా ఒక విషయం. ముప్పై ఆరేళ్ల జర్నలిజం కాలంలో వందల వేల సంఖ్యలో కథనాలు రాసినప్పటికీ గుర్తుండిపోయేవి కొన్ని మాత్రమే. అందులో విప్లవ గురువుల కథనాలు నాకు చిరునామాగా, సాక్షిలో మెయిన్ పేజీ బ్యానర్గా ముఖ్యమైన స్టోరీలు వచ్చినప్పటికీ ఇది ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఇక ఈ వార్త లక్షలాది మంది ఆ రోజు చదివారు. వారిలో ఒకరు కోదండరాం సార్ నాతో మాట్లాడుతూ, కొండపల్లి సీతారామయ్య హిందీ మాస్టారు మహా కోపిష్టి, నేను కూడా ఆయన శిష్యుణ్ణే, చదువులో వెనకబడిన వారిని పొట్టు పొట్టు కొట్టేవారు, కేజీ సత్యమూర్తి, శివసాగర్ అన్ని సబ్జెక్టులు చెప్పేవారు. అన్ని భాషల్లో ఆయనకు ఎదురులేదు అన్నారు. బాల్గోపాల్ సార్ తన జీతం డబ్బు నుంచి ఎందరికో పుస్తకాలు కొనిచ్చేవారు, బట్టలు పట్టించేవారు. ఓ మిత్రుడు ఫోన్ చేసి తెలిపారు. గణపతి తాను తీసుకున్న జీతం నుంచి పేద పిల్లలకు పుస్తకాలు కొని ఇచ్చి వారిని బాగా చదువుకొని ఎదగాలని ప్రోత్సహించేవారని ఆయన పూర్వ విద్యార్థులు అన్నారు. మళ్ళీ రాస్తే నా ఫోటో వాడు ప్లీజ్ అన్నారు. ఒక్కొక్కరి నుంచి ఒక్కో విషయం తెలుసుకొని ఈ వార్త రాసినందుకు ఎంతో మురిసిపోయాను. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.